హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరికొన్ని useful tips అయితే ముందుకు వచ్చేసాను. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే tips అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఐడియాస్ అండ్ tips మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జనరల్గా మనందరం కూడా శారీస్ అనేది కడుతూ ఉంటాం కదా. సో ఈ శారీస్ కట్టుకున్నప్పుడు కొన్ని లైట్ వెయిట్, కొన్ని నెట్టెడ్ శారీస్ లాంటివి ఉంటాయి. ఇట్లాంటి వాటిని మనము పళ్ళు పెట్టుకునేటప్పుడు కానీ కుచ్చుళ్ళు పెట్టుకునేటప్పుడు పిన్స్తో అయితే సెక్యూర్ చేస్తామండి, ఇలా సేఫ్టీ పిన్స్తో. ఈ పిన్స్ ఏంటంటే ఇట్లాంటి లైట్గా అంటే ట్రాన్స్పరెంట్గా ఉన్న శారీస్ కానీ నెట్టెడ్ శారీస్లోకి ఈ పిన్ అనేది ఇరుక్కుపోతూ ఉంటుంది. ఇలా ఇరుక్కుపోకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి. మన దగ్గర ఎలాగో ఇండ్లలో కొన్ని బీడ్స్ అనేది ఉంటుంటాయి. సో ఆ బీడ్స్ ఇట్లా పూసల్లాగా ఉండేవి పిన్నుకి ఎక్కిచ్చేసి శారీకి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ పిన్నుకున్న హోల్లోకి శారీ ఇరుక్కోకుండా ఉంటుంది. ఎంత లాక్కున్నా కూడా మనకి శారీ కూడా చినక్కుండా సెక్యూర్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలాంటి చిన్న చిన్న మనకి పూసలు లాంటివి ఉంటే వాటిని యూస్ చేసుకోవచ్చు. లేదు పూసలు లేవు అని అనుకుంటే అందరం బొట్లు అనేది పెట్టుకుంటుంటాం కదా, స్టిక్కర్స్. సో ఈ స్టిక్కర్ ఉన్నా కూడా ఒక రౌండ్ స్టిక్కర్ లాంటిది ఏదో ఒకటి తీసుకొని ఇలాగా పిన్నుకు గుచ్చేసి అప్పుడు శారీని మనము ఇలాగ పిన్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇది కూడా మనకి ఏంటంటే చక్కగా లాక్ లాగా పడుతుందన్నమాట. సో ఆ హోల్లోకి శారీ అనేది ఇరుక్కోకుండా ఉంటుంది. ఇది శారీకే కాదండి, మనం చున్నీలు వేసుకున్నప్పుడు రెండు సైడ్లు సేఫ్టీ పిన్స్తో పెట్టుకున్నప్పుడు ఈ టిప్ అనేది ఫాలో అవ్వచ్చు. చూస్తున్నారు కదా ఎంత చక్కగా లాక్ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోనే మీకు థర్డ్ టిప్ అనేది చూపిస్తాను చూడండి. సో ఇంట్లో నెయిల్ పాలిష్ అనేది ఉందనుకోండి, ఈ పిన్కి చక్కగా మీకు మ్యాచింగ్ కలర్ ఉంటే మ్యాచింగ్ కలర్ తీసుకోండి, లేకపోయినా కూడా ఇలా నెయిల్ పాలిష్ తీసేసుకోండి. సో తీసుకున్న తర్వాత పిన్ పై భాగము కింద భాగము, అంటే కింద భాగంలో మనకు హోల్ ఉంటుంది కదా, సో అక్కడ అలాగే తల భాగంలో కూడా వేసుకోవాలండి. ఎందుకంటే కొన్నిసార్లు పిన్ను మనకి తల భాగంలో కూడా వచ్చి చీర లేకపోతే ఆ క్లాత్ అనేది ఇరుక్కొని చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా పెట్టేసి ఒక ఐదు నిమిషాలు దీన్ని గాలికి ఆరనిచ్చేసేయండి. బాగా ముద్దగా నెయిల్ పాలిష్ అయితే వేసేసుకోవాలి. ఆరపెట్టిన తర్వాత మీరు నార్మల్గా శారీ కట్టుకునేటప్పుడు ఈ పిన్స్ యూస్ చేసుకుంటే ఇది ఏంటంటే మనకి పట్టుకొని లాక్కోకుండా అలాగే చిరిగిపోకుండా చక్కగా మనకి ఆ పెయింట్ అనేది ముద్దలాగా ఉంటుంది కాబట్టి మనకి హోల్లోకి అనేది శారీ వెళ్లకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా. సో ఇది ఒక tip. And matching safety pin కూడా మనకు రెడీ అయిపోయినట్టు, శారీ పిన్ కూడా రెడీ అయినట్టు కూడా అయిపోతుందండి. మ్యాచింగ్ కలర్ ఉంటే మ్యాచింగ్ కలర్ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి. సో మనం అందరికీ కూడా హెవీ వర్క్ శారీస్ అనేది ఉంటుంటాయి కదా మన దగ్గర, మగ్గం వర్క్ చేసినవి కానీ ఏదన్నా కూడా డ్రెస్సెస్ కానీ ఏదైనా ఉంటే వీటికి మనము పిన్స్ అనేది పెట్టుకోవాలన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే వర్క్ డ్యామేజ్ అయిపోతుంది, శారీ క్లాత్ డ్యామేజ్ అయిపోతుంది అన్న భయంతో. అలాగే కొన్నిసార్లు పిన్ను దిగే ఛాన్సెస్ కూడా ఉండవండి, సేఫ్టీ పిన్స్ కూడా వీటిలోంచి దిగదు. సో అట్లాంటప్పుడు ఏం చేయాలి అనేది నేను ఇక్కడ చూపిస్తాను. చాలా సింపుల్ అండ్ ఈజీ టిప్ అండి. ఈజీగా మీరు ఎంత చిన్న పిన్నునైనా హెవీ మగ్గం వర్క్ శారీస్లో కూడా ఈజీగా మీరు ఎంత మందంగా ఉన్న చీరలకైనా కూడా ఈజీగా పిన్ను దింపుకునే టిప్ అయితే షేర్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఎక్కడైతే వర్క్ ఎక్కువ ఉందో ఆ సైడ్ అయితే ఇలాగా ఫ్రిల్స్ పెట్టి మీకు చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అంటే ఎక్కడైతే వర్క్ ఉందో ఆ పార్ట్లో పిన్ను అంత ఈజీగా అయితే దిగదండి. సో మీరు ఎంత కొత్త పిన్ను తీసుకున్నా పాత పిన్ను ఏ సేఫ్టీ పిన్ తీసుకున్నా కూడా దిగదు, ఎందుకంటే వర్క్ ఉంటుంది, క్లాత్ మందంగా ఉంటుంది, అలాగే ప్యాచ్ వర్క్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ నుంచి అంత ఈజీగా పిన్ అయితే వెళ్ళదండి. కాకపోతే చాలా సింపుల్గా ఇక్కడ ఈ వర్క్ ప్లేస్లో కూడా చక్కగా మనము పిన్ ఎలా దించుకోవాలనేది చూపిస్తాను చూడండి.
ఇందుకోసం చూడండి, ఫస్ట్ అయితే పిన్ అనేది ఎక్కనే ఎక్కట్లేదు, అసలు లోపలికి దిగట్లేదు అనమాట. సో ఈజీగా ఏంటంటే ఇలాగ మన మనందరి దగ్గర వచ్చి బాతింగ్ సోప్ ఉంటుంది కదండి, దీన్ని టాయిలెట్ సోప్ అని కూడా అంటుంటారు. సో మనం స్నానంకి ఉపయోగించే సోపు తీసుకొని ఇలా పిన్నును ఒక నాలుగైదు సార్లు దానికి గుచ్చి అప్పుడు మీరు చీరకు అనేది యూస్ చేసుకోండి. మిగిలిపోయిన సబ్బు ముక్కలు ఉంటాయి కదండి, అది కూడా ఒక బ్యాగ్లో కానీ బాక్స్లో కానీ వేసి పెట్టేసుకున్నారు అనుకోండి. ఇలా మనం శారీ కట్టుకున్నప్పుడల్లా అంటే పిన్ దిగకపోయినప్పుడు ఇలా ఈజీగా మీరు ఇలా పిన్ను సబ్బుకి గుచ్చేసి ఆ పిన్ని మళ్ళీ శారీకి పెట్టుకోవడానికి యూస్ చేయండి. చాలా ఈజీగా దిగిపోతుంది. చూడండి, నేను ఇక్కడ వర్క్ ఉన్న ప్లేస్లోంచి పిన్ అనేది దింపి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయితే ఎక్కిపోయిందో. సో ఆ స్మూత్నెస్ అనేది వస్తుంది, పిన్ కూడా ఈజీగా మనకి ఆ వర్క్లోంచి మూవ్ అయిపోతుంది. సో ఇలాగ చిన్న సబ్బు ముక్క అనేది మీరు దగ్గర పెట్టేసుకున్నారనుకోండి, చీర కట్టుకునేటప్పుడు ఇలాంటి హెవీ వర్క్స్ కట్టుకునేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా మనకి పని అనేది అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఈజీగా అయితే చేసేయచ్చు. సో ఇది ప్యాచ్ వర్క్ శారీస్ కానీ హెవీ వర్క్ శారీస్ కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చి శారీస్ కట్టినప్పుడు ఇలాంటి పెట్టికోట్స్ అయితే యూస్ చేస్తుంటాం. ఈ పెట్టికోట్స్కి కొంతమంది అయితే హుక్కులు కుట్టించుకుంటారు, కొంతమంది నాడాలు యూస్ చేస్తుంటారండి. ఒక్కోసారి ఈ నాడాలు ఊడిపోయి ఉంటాయి. మన హడావుడిలో ఫంక్షన్కి వెళ్ళాలి, లేకపోతే టెంపుల్కి వెళ్ళాలి, ఇలా శారీ కట్టుకునే టైంలో ఇక్కడ నాడా లేకపోతే చాలా టైం పడుతుంది ఎక్కించుకోవడానికి. ఇలా జనరల్గా అందరూ నేనైనా సరే ఇలా సేఫ్టీ పిన్తోనే ఫస్ట్ నాడా అనేది ఎక్కిస్తాం. దీనికి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ టైం అయితే తీసుకుంటుందండి ఈ నాడా ఎక్కించడం అనేది. ఇలా కాకుండా జస్ట్ థర్టీ సెకండ్స్లో ముప్పై సెకండ్లలోనే మనకి ఈ నాడ ఎక్కించుకునే టిప్ అయితే మీకు నేను షేర్ చేస్తాను. మొదటైతే నేను సేఫ్టీ పిన్తో ఎంత టైం పడుతుంది అనేది చూపిస్తున్నానండి. చాలా టైం అయితే పడుతుంది. మీరు కాస్త పెద్ద సేఫ్టీ పిన్ తీసుకున్నా దగ్గర దగ్గర మీకు రెండు నిమిషం మూడు నిమిషాలు అయితే ఖచ్చితంగా పడుతుంది. అలా కాకుండా ఇలాగా పావడాల్లోకి అంటే మనం పెట్టికోట్లోకి నాడ ఎక్కించుకోవాలనంటే ఈజీగా ఒక టిప్ అనేది షేర్ చేస్తాను చూడండి. సో ఇదైతే ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ ముప్పై సెకండ్లో మన పని కూడా అయిపోతుంది. చూడండి, నాడ అయితే బయటకు తీసేసాను. తీసేసిన తర్వాత ఒక పెన్ అయితే తీసుకున్నాను. ఇలా క్యాప్ ఉండే పెన్ తీసుకోండి. తర్వాత ఈ నాడకి ఈ పెన్కి పైన మనకు నిబ్బు ఉంటుంది కదా, ఆ నిబ్బు పాటలో నాడని గుచ్చి క్యాప్ అనేది పెట్టేస్తే టైట్గా మనకి నాడ అనేది లాక్ అయిపోతుందండి. ఇప్పుడు మనము పెట్టికోట్ లోపలికి ఈ పెన్ అనేది ఇలా పెట్టేసేసుకొని జస్ట్ ఇదిలిస్తూ ఉంటే చాలండి. ఒక రెండు మూడు ఇదిలింపులకే మీకు పెన్ అనేది జరిగి చివరికి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా మన చేత్తో కూడా తీయనవసరం లేదు, జస్ట్ క్లాత్ను అలా ఇదిలిస్తే పెన్ అనేది కదిలిపోతుంది, చివరికి వచ్చేస్తుంది. అలా ముప్పై సెకండ్లోనే మనం ఇలా పావడాకి నాడా అనేది ఎక్కించేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా. సో ఇలా ప్యాంట్లకి అంటే జనరల్ ప్యాంట్స్ వేసుకుంటుంటారు కదా, సో ఆ ప్యాంట్స్ కూడా ఇలా ఈజీగా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఇంత ఈజీగా జస్ట్ థర్టీ సెకండ్స్లోనే మీరు ఇలాగా నాడా అయితే ఎక్కించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక పెన్ ఉంటే చాలండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈరోజు ఇవేనండి మన tips. tips నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.